గత కొన్నేళ్లుగా తెలుగు సినీ పరిశ్రమను డ్రగ్స్ భూతం పట్టి పీడిస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే పలువురు సినీ ప్రముఖులు డ్రగ్స్ వ్యవహారంలో విచారణ కూడా ఎదుర్కొన్నారు. రేవంత్ రెడ్డి సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తరువాత రాష్ట్రంలో డ్రగ్స్ అనే మాట వినపడకూడదని స్పష్టంగా చెప్పారు.
డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపుతామని స్పష్టం చేశారు. ఆయన చెప్పినట్టుగానే కార్యాచరణ మొదలైనట్టుగా కనిపిస్తోంది. హైదరాబాద్ పోలీస్ కమిషనర్గా ఈరోజు బాధ్యతలు స్వీకరించిన కొత్తకోట శ్రీనివాసరెడ్డి తొలిసారి మీడియాతో మాట్లాడుతూ డ్రగ్స్ మాఫియాకు హెచ్చరికలు జారీ చేశారు. సినీ పరిశ్రమలో డ్రగ్స్ వినియోగం ఉందని తెలుస్తోందని హైదరాబాద్ సిపి అన్నారు. టాలీవుడ్లో డ్రగ్స్ మూలాలు ఉన్నవారు ఎంతటి వారైనా ఉపేక్షించే పరిస్థితి లేదని హెచ్చరించారు. డ్రగ్స్ వ్యవహారానికి సంబంధించి సినీ పెద్దలతో సమావేశం నిర్వహిస్తామని చెప్పారు. పార్టీల పేరుతో డ్రగ్స్ వినియోగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చారు. పబ్స్, ఫామ్ హౌస్ యజమానులు, రెస్టారెంట్లు నిర్వహించేవారు డ్రగ్స్ ను ప్రోత్సహిస్తే ఇబ్బందులు పడాల్సి వస్తుందని హెచ్చరించారు. డ్రగ్స్ భూతాన్ని కూకటి వేళ్లతో పెకిలించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారని తెలిపారు.
ఇప్పుడు అన్ని రూల్స్ జాగ్రత్తగా మనం చేస్తాం. సో ఇక్కడ ఈ ఈ విషయంలో మా అధికారులు ఎక్కడ నిర్లక్ష్యంగా వహించినా, ఇంకా వేరే రకంగా వేరే ఆలోచన ఉన్నా ఖచ్చితంగా వాళ్ళకు ముందు చెప్తాం కౌన్సిలింగ్ లాగా, ఇది చేయకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఇందాకే అనుకున్నాం, అదొక శపథం లాగా తీసుకున్నాం ఎందుకు ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో. ఏంటిది? డ్రగ్ ఫ్రీ సిటీ చేయాలని, డ్రగ్ ఫ్రీ స్టేటే చేయాలని వారు అనుకుంటున్నప్పుడు సిటీలో ఫస్ట్ మనకి this is the the most important destination for drugs. This is where it comes from all sides. ఇక్కడ కంట్రోల్ చేస్తే, as I told you, if there is no demand, where is the supply? So demand curtail చేసే బాధ్యత మనది. దాంట్లో అందరూ సహకరించాల్సిందే. మా అధికారులు ఖచ్చితంగా వారిని ఎప్పటికప్పుడు వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళని వద్ద- ఆ- ఆ రకంగా వాళ్ళని వాళ్ళ నుంచి పని తీసుకుంటాం.
సార్, ఈ సైబర్ క్రైమ్లో
Can we have this last question? Then I have to go and call on.
Cyber cyber crime కేసులు హైదరాబాద్లో ఎక్కువ ఉంటున్నాయి. గతం గతంలో వాళ్ళు కూడా బాగా పనిచేశారు.
Correct
సో రికవరీ రేట్ గురించి ఏమైనా ఆలోచిస్తారు?
correct Cyber crimes is one area where I'm also not very very I mean familiar with. Now I will be we have a beautiful cell, but cyber crimes and tackling of cyber crimes, I think Telangana Police has already achieved a you know, landmark, achieved a distinction in the entire country. So we have the talent, we have the potential, but we have to use it to the fullest, fullest extent and then get the results, recoveries, కానీ ఇట్లాంటివి. Thank you so much. We'll meet again. We'll, whenever important things.